సో ప్రధానంగా నేను గతంలో కూడా చెప్పాను, రాజమహేంద్రవరం నగరము ఒక బ్రీతింగ్ స్పేస్, ఇలాంటి కంబాల చెరువు లాంటి ఇంకొక చెరువు నిర్మించబోతున్నాం. అది అడితి దగ్గర ఇదే స్థాయిలో దీనికన్నా రెట్టింపు అందంతో ఆల్మోస్ట్ ఒక 8 to 10 acres land అడితి దగ్గర తీసుకోబోతున్నాము. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఏదైతే రెయిన్ వాటర్ వచ్చిన ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉంటుందో ఆ స్టామ్ వాటర్ ని సేమ్ ఇదే తరహాలో మనం పెట్టబోతున్నాము. ఇది కాకుండా పుష్కర్ ప్లాజా దగ్గర చిత్రాంగి గెస్ట్ హౌస్ కి ఆనుకుని ఆ రైల్వే బ్రిడ్జ్ అండర్ దగ్గర సుమారుగా 1.5 ఎకరాల స్థలం రైల్వే స్థలం ఉంది. దాన్ని కూడా రైల్వే డిఆర్ఎం తో మాట్లాడడం జరిగింది. అది కూడా రైల్వే అధికారులతో మాట్లాడి ఆ ల్యాండ్ కూడా ఒక పార్క్ కిందన బ్యూటిఫుల్ గా ఎస్టాబ్లిష్ చేయబోతున్నాము. రాజమహేంద్రవరం ప్రజలకి ప్రతి నెల నెల కూడా ఒక కొత్త ఓపెనింగ్ చేయబోతున్నాం. అంటే ఒక కొత్త అందాన్ని, కొత్త శోభని ఇవ్వబోతున్నాము.